మీరు Hyderabad లో ఇల్లు ప్లస్ ఇన్వెస్ట్మెంట్ రెండు ఒకేసారి కోరుకుంటున్నారా? అయితే వినండి. nagaram ecil దగ్గర ముఖ్య రోడ్డుకు నడిచి వెళ్లే దూరంలో ఉన్న ఈ సెమీ కమర్షియల్ independent house మీకోసం ప్రత్యేకంగా అందుబాటులో ఉంది. One nought three square yards స్థలం, నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నిర్మాణం, two bedrooms, south facing house, thirty feet వెడల్పైన road, bore and municipal water, అందమైన మార్బుల్ ఫ్లోరింగ్, మంచి మెయింటెనెన్స్ తో థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్. మా ఇంటి ప్రత్యేకత ఏంటంటే ఇది మెయిన్ రోడ్ కి వాకబుల్ డిస్టెన్స్, trinity hospital కి దగ్గర ఉండడం, ecil క్రాస్ రోడ్ కి కేవలం ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే, కీసరా ఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కి ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే. Surroundings international schools, multi speciality hospitals, engineering colleges just five kilometers పరిధిలోనే ఉన్నాయి. ప్రైస్ కేవలం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే, నెగోషియబుల్. ఇంటి కోసం అయినా లేదా భవిష్యత్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇంకా వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి Ravi Varma, nine zero three double zero nine one three five six or seven five six nine five nine four two double four.
For more property videos, please like, share and subscribe to our YouTube channel.